Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో Dscకి సంబంధించిన మెరిట్ లీస్ట్ గురించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఈరోజు మార్నింగ్ అయితే చూసాం, Dscకి సంబంధించిన మెరిట్ లీస్ట్ అనేది అయితే ముందుగా రిలీజ్ చేయం. ముందుగా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత so selection list and merit list and selection list అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి అఫీషియల్గా మెన్షన్ చేశారు. అఫీషియల్గా మీన్స్ అందులో కృష్ణారెడ్డి గారు అయితే తెలిపినట్టుగా అయితే ఏం మెన్షన్ చేయలేరు. జస్ట్ వార్తాపత్రికలో ఒక ప్రకటన అయితే ప్రచురించారు. ఇప్పుడు మన టీచర్స్ గ్రూప్ అయితే ఉంటుంది కదా, సో టీచర్స్ గ్రూప్లో చక్కర్లు కొడుతున్న విషయం ఏంటంటే టుడే నైట్ ఈరోజు రాత్రి వచ్చేసి రాత్రి సో Dscకి సంబంధించి మెరిట్ లీస్ట్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో చూద్దాం మరి. సో దాని పట్ల కూడా కొంచెం డౌట్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే రావచ్చు, ఆల్రెడీ మెరిట్ లీస్ట్ అనేది సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆ టెట్ స్కోర్స్ అన్నీ కూడా యాడ్ చేసి పెట్టారు. ఒక రిలీజ్ చేయడం మాత్రం అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం మాత్రం కొంచెం అయితే ఉంది. సో కంప్లీట్గా అఫీషియల్గా అయితే ఇంకా దాని పట్ల ఎలాంటి డిలే అనేది అయితే చెప్పలేరు కాబట్టి సో ప్రతి ఒక్కరూ దానికి సంబంధించి ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నైట్ అయితే పెడతారని చెప్పేసి భావిస్తున్నారు. సో పెడితే అయితే మంచిదే, ఏ రోజు కాకపోయినా రేపు. సో తప్పకుండా మెరిట్ లీస్ట్ అనేది అయితే రిలీజ్ కావడానికి ఆస్కారం అవుతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక ముందుగా వెరిఫికేషన్ అనేది చేస్తే, సో వెరిఫికేషన్ అనేది చేస్తే ఏంటి, చాలామంది కొందరికి ఇప్పుడు డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇక్కడే వీరిని కట్ చేయొచ్చు. సో మిగతా వారిని మె మెరిట్ లిస్ట్లో అయితే యాడ్ చేస్తారు. సో ఆ విధంగా ప్రభుత్వం భావిస్తుందేమో. కొందరు ఏం మాట్లాడుతున్నారంటే కనుక దీని పట్ల ఏదో బ్యాక్గ్రౌండ్లో ఏదో కుట్ర జరుగుతుంది, ధనం మూలం ఇదం జగత్ అని చెప్పేసి అయితే ఉంటుంది కదా, సో ఆ ఫార్ములా లాగా యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో పోస్టులు అమ్మేసుకున్నారు అని చెప్పేసి. సో అదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో విషయం ఏదంతా ఎవరికి కూడా తెలియదండి. సో మేబీ చూద్దాం. సో ఈరోజు నైట్ వరకు అయితే వెయిట్ చేయండి. మొన్న రిజల్ట్స్ అనేవి ఎలా నైట్ అయితే వచ్చినాయో ఏదైనా అప్డేట్ ఉంటే కానీ తప్పకుండా మీ ముందుకు అయితే తీసుకొస్తాను. ఇప్పుడు రావచ్చు, లేకపోతే రేపు అయితే కూడా తప్పకుండా మెరిట్ లిస్ట్ అనేది రావడానికి ఆస్కారం అవుతుంది. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.